దొండకాయలు లేతే లేవా?
లేవు, ముదిరిపోయిన మునక్కాయలు ఉన్నాయి, ముదిరిపోయిన మునక్కాయలు ఉన్నాయి.
అయ్యా నీకు దండం రా, పిల్లికి రొయ్యల మొలతాడు కట్టినట్టు నువ్వు వీడి తిన్నా తిరగకరా.
దినాల కడ బువ్వకు ధర్నాలు చేసడం లెక్కున్నాడు. ఎవడిడు కూరగాయలు కొన్నిత్తలేడు, మనం కొన్నిత్తలేడు.
ఏగి దిక్కోలని గురించి మనకెందుకు కానీ నీకు లగ్గమైందా?
కాలే.
నాకు కూడా కాలే.
ఇక కాదు కూడా.
ఎందుకు?
ఇది పసుపు కొమ్ముల పసర అయిపోయింది, పసర అయిపోయింది.
షీ, అయినా నేను గివిన్ ఎందుకు చేసుకుంటా? మా అయ్య నాకు సంబంధాలు చూస్తాడు.
మీ అయ్యకు నన్ను చూపేరాదు.
గొంజిగా వస్తాడు, గొంజిగా వస్తాడు.
పొట్టి, నేను నీకు I love you చెప్తా, నువ్వు మళ్ళీ చెప్పరాదు.
పోండి, నాకు సిగ్గవుతుంది.
ఏం కాదు చెప్పు. I love you.
మళ్ళా మళ్ళా.
ఏం చెప్తారా మీరు?
ఏం ఘోరము, ఏం
ఏమే బుజ్జి, వారం రోజుల దాకా ఇంట్లో అస్సలు వంట వండనే వండకు. రోజు ఏదో ఒక వినాయకుని దగ్గర అన్నదానం పెడతారు, ఇద్దరం పోయి తినేస్తాం.
సరే, వారం రోజుల దాకా తిండి పైసలు 1000 రూపాయలు మిగులుతాయి. ఆ 1000 రూపాయలు ఇక్కడ నేను శిర తెచ్చుకుంటా.
ఏం ఘోరము, ఏం కథ ఇది?
ఇదయ్యా రాంప్రసాద్, నువ్వు ఈ 40 ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు. 40 ఏళ్ళ తర్వాత అలవాటైపోతుంది.
సంతోష్, సంతోష్, అరే నీకు గుడ్ న్యూస్ ఒక బ్యాడ్ న్యూస్ రా.
గుడ్ న్యూస్ ఏంటి?
నీ పిల్ల హాస్టల్కి పోతుందంట, ఇంట్లో ఎవ్వరు లేరంట. ఈరోజు నేను కలుస్తాను రమ్మన్నదిరా. అరే బ్యాడ్ న్యూస్ వినారా?
బ్యాడ్ న్యూస్ ఏంటి?
నీ పిల్ల ఈ ముచ్చట నిన్న చెప్పమన్నది, నేను మర్చిపోయినారా.
ఐషు, నువ్వెక్కడికి వెళ్ళక అక్కడే ఉండు, నేను వచ్చేస్తున్నా. ఈ రోజు ఫుల్ షాపింగ్ చేద్దాం మనం.
హే దొంగ దొంగ దొంగ, అబ్బా నా హ్యాండ్ బ్యాగ్ ఎవరైనా హెల్ప్ చేయండి.
రే ఆగ్రా, రే ఆగ్రా, రే పట్టుకోరా వాడిని, పట్టుకో పట్టుకో పట్టుకోరా వాడిని. ఆగుతావు లేదా? రే ఆగ్రా, రే ఆగు ఆగు ఆగ్రా రే. రే ఎదవా, ఆ అమ్మాయి పర్స్ కొట్టేసావా నిన్ను? ఇవ్వరా పర్స్ ఇవ్వు.
అన్నా అన్నా ఒక నిమిషం ఆగండి అన్నా, నేను చెప్పేది వినండి అన్నా.
చెప్పరా.
అన్నా నేను దొంగని కాదన్నా, నేను తన హస్బెండ్ అన్నా. నాకు వచ్చిన శాలరీ మొత్తం తీసుకుని తను షాపింగ్కి వెళ్ళిపోతుందన్నా, అందుకే ఈ పని చేశాను.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
సరే నువ్వు వెళ్ళు.
హలో బుజే, పినిస్కాయ చిక్కుడుకాయ బాగుంది, ఏదేమంటావు?
ఏ రాత రాసేవరా బ్రహ్మి, బతుకు చెడా.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. ఓకే, సెకండ్ అండి.
ఎంత పడుకుందామని ట్రై చేసినా నిద్ర వస్తలేదు, ఏం చేయాలి నాకేం అర్థమవుతలే. ఒక్క నిమిషం ఫోన్ అయినా చేద్దాం, ఫోన్ చేస్తే మాట్లాడతాను, నిద్ర వస్తుందేమో. హలో.
హలో,
ఎక్కడున్నావు?
ఇంట్లో ఉన్నా. ఏమైంది, నీ అంతటి నువ్వే కాల్ చేసిన ఇవాళ?
ఎంత పడుకుందామని ట్రై చేసినా నిద్ర వస్తలేదు, ఏమైనా మాట్లాడితే నిద్ర వస్తుందేమో అని ఫోన్ చేసిన.
సర్లే కానీ ఇన్స్టాలో పూజ అనే ఫోటోకి లైక్ కొడుతున్నావు, ఎవరా అమ్మాయి?
అబ్బా, ఏమైనా నిద్ర వస్తుంది నాకు. సరే సరే, నాకు నిద్ర వస్తుంది లేదు, బాయ్.
Hello hello hello.
Full నిద్ర వస్తుంది నాకు ఇప్పుడు.
ఉదయం 8 గంటలు.
చూసినావానే ప్రశాంత్ గాడు, నేనేమనక ముందే గిట్లా అంటాడు. బిగ్ బాస్ నువ్వు చూసుకుంటే కూడా గిట్లా చేయొద్దు.
ప్రశాంత్.
బిగ్ బాస్,
ఒక ఆడపిల్లని పట్టుకున్నట్లు తిట్టచ్చా?
అరే మరి నన్ను ఎట్లా పడితే అట్లా తిడితే నేను సప్లేకుండా నానే.
అది తప్పు కదా, క్షమించని చెప్పు.
నన్ను క్షమించు బిగ్ బాస్. అదే మీ ఇంట్లో ఎవరినన్నా అంటే నువ్వు ఊకునేటోల్వా? అని గుబ్బలు నలగొట్టకపోదువా?
నీకు దాని కొరకే క్షమాపణ చెప్పించిన కదా, మూర పెట్టుకుని మళ్ళీ సార్ మొత్తుకున్నావు అనుకో, బిగ్ బాస్ దగ్గర మెడలు పెట్టి దూపుతా.
అలా చూసినవారా, గట్ల సెంటిమెంట్ డైలాగులు కొట్టి బిగ్ బాస్ ను కరిగిపిచ్చి కప్పు పట్టుకపోని చూస్తాంది. బిగ్ బాస్ బాగా చూస్తాందిరా, మరిగింది బాగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
బిగ్ బాస్ బాగా చూస్తాందిరా, మరిగింది బాగా.
అవు కరెక్టేరు. కాదే శ్రీయ, నువ్వు గిన్ని రోజులైతాను బిగ్ బాస్ కచ్చి ఒక్క రోజు నేర్చినావా? ఇవాళ ఏడ్చినావు ఎందుకు తెలుసా? ఏడితే బిగ్ బాస్ కప్పిస్తాడని.
ఇది కరెక్ట్ గా చెప్పావు.
అప్పటిదాకా కాయలు కాయవా?
కాయో కాయో, మంచిగా వయసుకు వచ్చినాక మొగ చెట్టుని తీసుకొచ్చి కాపురం చేపిస్తే అప్పుడు కాస్తాయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీరేమంటారు దీన్ని?
రాజా రాజా ఇలియానా.
ఈ చెట్టుకి ఇంత పెద్ద పేరుందా? దీనికి ఏ కాయలు కాస్తాయి?
లైకో పెప్సికా ఎస్కల్ అంటాం.
ఏంటి పేరు అది?
అవును.
కాయలేం కాయలు కాస్తాయి?
టమాటా పండు శాస్త్రనామం అది.
మీరంతా
సరే కాదు.
బైపీసీ స్టూడెంట్ నువ్వు ఏం బీకావే?
ఏ గడ్డి వీకినా.
అరే వద్దురా అంటే రీల్స్ పంపిస్తావు, రీల్స్ కాదురా పంపేది. నీకు దమ్ముంటే ఫోన్ పేలో డబ్బులు పంపి.
అట్లానే కాదు, అసలు అమ్మాయిలతో తిరుగుతున్నాం మేము, అబ్బాయిలు అబ్బాయిలు తిరిగేది అసలు. ఆయన నాకు తెలియక అడుగుతా, నీ పర్మిషన్ తీసుకునేది నాకు అర్థం కాదు. ఎప్పుడు చూసినా అసలు నీది ఎందుకు పర్మిషన్ తీసుకోవాలా? మేము మా ఇష్టం, మేము పోతాం, అబ్బాయిలు అబ్బాయిలా మేము పోతాం, ఎక్కడికైనా పోతాం. నిన్ను ఎందుకు అడగాలి, నీకు ఎందుకు పర్మిషన్ తీసుకోవాలా?
ఎవర్రా అంత సీరియస్ అవుతున్నావు ఫోన్లో?
ఏ బానుగానోళ్ళు అయ్యారా, బానుగానోళ్ళు అయ్యారా?
అరే
కాదు, మా ఇష్టం. నేను చెప్తున్నా, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్. ఇంకోసారి ఈకే నిన్ను అడిగేది నాకు అర్థం కాదు. ఎక్కడైనా పోరు, ఏదైనా ట్రిప్ వేస్తే చాలు ఈకే నిన్ను అడగాల్సి వస్తుంది. నీ వల్ల ఇప్పుడు ట్రిప్ అన్నీ క్యాన్సిల్ అవుతున్నాయి ఆడ.
నీ వల్ల ట్రిప్పులు అన్ని క్యాన్సిల్ అవుతున్నాయి.
నా బీటెక్ అయిపోయిన ఈ గొర్రెలు మెప్పుకుంటున్నా అంటే కారణం ఆ ప్రైవేట్ కంపెనీ వచ్చే నెలకి 20,000 జీతం నా పొట్టేలు యొక్క వట్టకాయలతో సమానం. నా పొట్టేలు యొక్క వట్టకాయలతో సమానం. సంవత్సరానికి 12 పొట్టేలు మెప్పుకుంటే చాలు, కానీ నేను 20 పొట్టేలు 30 గొర్రెలు మెప్పుతానా. చూడండి నా వెనక.
Fantastic, super, mind blowing, unbelievable.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
Shravani, I love you.
నాకు ఈ లవ్వులు అలాంటివి అస్సలు నచ్చవు. అయినా నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా?
నేను తలుచుకుంటే ఇప్పుడే నువ్వు నా వెంట పడేటట్టు చేస్తా.
అబ్బా అవునా, చేయి చూద్దాం.